మీ హృదయములను కలవరపడనీయకుడి. యేసు ప్రభువారు అన్న మాటలు ఇవి. యేసు ప్రభువారు తన శిష్యులతో, నేను కొంతకాలము మాత్రమే మీతో ఉంటాను, ఆ తర్వాత నేను ఉండను అని చెప్పినప్పుడు శిష్యులు తమ హృదయాల్లో చెందిన కలవరాన్ని ప్రభువు చూచాడు. యేసు ప్రభువు వెళ్ళిన తరువాత తమ భవిష్యత్తును గురించి, భద్రతను గురించి చింతించు శిష్యులతో వారి కలవరము, చింతను తీర్చుటకు రెండు ప్రాముఖ్యమైన విషయాలను తెలియచేశారు. ఒకటి, నేను మళ్ళీ వస్తాను, నేను వెళుతున్నది మీ కొరకు స్థలము సిద్ధపరచటానికి, నేను మరలా వచ్చి మిమ్ములను తీసుకుని వెళతానని తెలుపుతూ విశ్వాసము కలిగి ఉండండి అని తెలిపాడు. రెండవదిగా, నేను ఏ విధంగా మీతో ఉన్నానో, ఏ విధంగా మిమ్మును ఆదరించానో అదే విధంగా ఆదరించుటకు ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తాను, ఆయన ఎల్లప్పుడూ మీతో ఉంటాడు అని ధైర్యపరిచాడు. ఈ మాటలు నేడు బాప్తిస్మము ద్వారా శిష్యత్వములోనికి వచ్చిన మనందరి కోసం పలికిన మాటలు. అనేక సమయాల్లో మనము ఎదుర్కొను పరిస్థితుల వల్ల మనము కలవరపడతాము, చింతిస్తాము, దుఃఖపడతాము, వేదన చెందుతాము. అయితే ప్రభువారు అంటూ ఉన్నారు, ఒకటి, నా వలె ఆదరించుటకు నీలోనే ఉన్నాడు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు. ఆయన సమస్తమైన ఆదరణ అనుగ్రహిస్తాడు, విశ్వసించండి అంటూ ఉన్నాడు ప్రభువు. మీలో ఉన్న కలవరం అంతా తొలగిస్తాడు అని భరోసా ఇస్తూ ఉన్నాడు ప్రభువు. రెండు, ఒకవేళ మనము దైవికంగా జీవిస్తూ ఉన్నా సమస్యలు వస్తూ ఉంటే అవి మన విశ్వాసానికి పరీక్షలు కావచ్చు. ఓర్పుతో శోధనలను సహిస్తే, విశ్వాస పరీక్షలో నెగ్గితే యేసు ప్రభు వారి రాకడలో మహిమ, ఘనత, బహుమానాలు పొందగలము. God bless you. Thank you.